సిపిఐ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన మేడే గురువారం నాడు బాన్సువాడ పట్టణంలోని సిపిఐ కార్యాలయం ముందు కార్మిక వర్గ పోరాట దినమైన మేడేను సిపిఐ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. సందర్భంగా సిపిఐ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్, తెలంగాణ రాష్ట్ర Building and Constructions Workers Union జిల్లా ప్రధాన కార్యదర్శి దుబాస్ రాములు మేడే జెండాను ఎగురవేశారు. సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆనాడు కార్మికులు ఎనిమిది గంటల పనిదినం కావాలని, పనికి తగ్గ వేతనం చెల్లించాలని, వెట్టి చాకిరీని నిర్మూలించాలని, కార్మికులను యంత్రాల్లాగా కాకుండా మనుషుల్లాగా చూడాలని డిమాండ్లతో పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో అమెరికాలోని చికాగో నగరంలో సమ్మె చేస్తున్న కార్మికులపై యాజమాన్యాలు పోలీసులతో కార్మికులపై తుపాకీతో కాల్పులు జరపడం వలన ఎంతో మంది అమరులయ్యారని, వారి రక్తంతో తడిసిన గుడ్డలతోనే కార్మికులు ఎర్ర జెండా ఎగరవేశారని ఆయన అన్నారు.
ఈరోజు కార్మిక దినోత్సవం సందర్భంగా రవీంద్ర భారతిలో మన భవన నిర్మాణ కార్మికులతోటి మీటింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మనం ఏడు సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఉన్నాం. లేబర్ కార్డు ఉన్న వ్యక్తి వాళ్ళ బిడ్డ గిట్ట పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి కొట్లాడుతూ ఉన్నాం. డెలివరీ అయితే ఒక యాభై వేలు ఇవ్వాలని చెప్పి కొట్లాడుతూ ఉన్నాం. చనిపోతే ఇప్పుడు లక్ష ఇస్తా ఉన్నాం, ఒక మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కొట్లాడుతూ ఉన్నాం. యాక్సిడెంట్ చనిపోతే ఇప్పుడు ఆరు లక్షల రూపాయలు ఇప్పిస్తా ఉన్నాం, పది లక్షల రూపాయలు కొట్లాడుతున్నాం. ఏవైతే మన డిమాండ్లు ఉన్నాయో ఈరోజు కార్మిక దినోత్సవం కాబట్టి ఈ సందర్భంగా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, మన కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు రవీంద్రాబాద్ లో జరిగే మీటింగ్ లో ప్రకటన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే ఈ మేడే కార్యక్రమంలో పాల్గొన్న హమాలి కార్మికులు కానీ, సివిల్ సప్లై హమాలి కానీ, మార్కెట్ హమాలి కానీ, బజార్ హమాలి కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, అట్లాగే స్టోన్ కట్టర్ వర్కర్స్ కానీ, ఆర్టీసీ కార్మికులు కానీ, అట్లాగే ఇతర కార్మికులందరూ కూడా మరొక్కసారి ఈ మేడే కార్యక్రమంలో పాల్గొన్న మిమ్మల్ని అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. మేడే శుభాకాంక్షల సందర్భంగా.